సిరిపురం గ్రామం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి సీరియల్ నెంబర్ 4 మర్రి భూషమ్మ గారు, మా అమ్మగారు.
ఓకే.
బాల్ గుర్తుకి ఓటేసి అమూల్యమైన ఓటు మీ ఓటేసి గెలిపించగలరని మా యొక్క మనవి. ఇంకా మీరు ఓటేసి గెలిపించడంతో నేను సిరిపురం గ్రామంని ఆదర్శంగా తీర్చిదిద్దుతానని మనవి. గ్రామ ప్రజలకి నా మనవి.
ఇప్పుడు గడిచిన 10 ఏళ్ళ నుంచి ఒక గ్రామ పంచాయతీ బిల్డింగ్ కూడా లేదు మా ఊర్లో. మిషన్ భగీరథ పెట్టేసి రోడ్లు ఎక్కడెక్కడ పెట్టేసారు వాళ్ళు. ఓ డ్రైనేజ్ వ్యవస్థ కూడా మా దగ్గర అక్కడ కింద ఫస్ట్ బ్లాక్లో పోయి చూస్తే మీకు అర్థమవుతుంది, మొత్తం అసంపూర్తిగా ఉంది. గబ్బు వాసనతో డెంగ్యూ వ్యాధులు వచ్చి నానా రకాల ఇబ్బందులతోటి ఇప్పుడు ప్రజలు ఉన్నారు ఊర్లో. ఎటువంటి డెవలప్మెంట్ లేకుండా వాళ్ళు గ్రామ పంచాయతీ బిల్డింగ్ కట్టలేరు, ఎటువంటి డెవలప్మెంట్ చేయలేరు వాళ్ళు. మేము వచ్చిన ఒక 1 ఇయర్ లోపలనే ఒక 40 లక్షల సీసీ రోడ్లు చేసినాం. ఒక 50 లక్షల ఇప్పుడు ఆన్ the గోయింగ్లు ఉన్నాయి. రెండు పంచలింగాల రోడ్డుకు ఒక 1.5 క్రోర్ పెట్టినాం. రావులపల్లి రోడ్డుకు 2.5 crores already estimate complete అయిపోయింది. అక్కడ శ్మశాన వాటికి పోవాలంటే నానా ఇబ్బందులు, వెళ్ళి గత ప్రభుత్వం చేసిన దాంతో వాగు దాటడానికి కూడా చాలా ఇబ్బంది పడుతుంది జనాలు. దాన్ని ఇప్పుడు ఇమీడియట్లీ యుద్ధ ప్రాతిపదికన మేము పెట్టడం జరిగింది. ప్రధాన గారు ఇమీడియట్లీ ఆఫీసులో ఫోన్ చేసి మొన్న వచ్చిన వర్షాలకు చాలా ఇబ్బందులు అయ్యారు జనాలు, అసలు వాగు దాటలేని పరిస్థితి ఉంటే ఆయన తోటి దృష్టికి తీసుకెళ్తే ఇమీడియట్లీ ఆఫీసులకు ఎదురుగా ఫోన్ చేసి 2.5 కోట్లు బడ్జెట్ పెట్టిండు అన్న. అది ఇమీడియట్లీ నెక్స్ట్ 1 ఇయర్ లోపల కంప్లీట్ అయిపోతుంది. అది ఒకటి మాకు చేయబోతున్నాం. నెక్స్ట్ గ్రామ పంచాయతీకి ఆల్రెడీ ఎన్ఆర్జీఎస్ నుంచి నెక్స్ట్ సీసీ రోడ్ పెట్టకుండా దానికే నిధులు మళ్లించి గ్రామ పంచాయతీ బిల్డింగ్ ఇమీడియట్లీ కంప్లీట్ చేసే ఆలోచన ఉంది మాకు.
అయితే ఇప్పుడు మేమేమో ఇప్పుడు ఇంకోటి ఏమైందంటే సార్, మీకు మీ మార్క్ ఏమన్నా వేసుకుందాం అనుకుంటున్నా ఈ 5 సంవత్సరాల్లో మీరు డెవలప్ చేసి ఏ విధంగా చేద్దాం అనుకుంటున్నారు?
డెఫినెట్లీ స్కూల్ బిల్డింగ్కు అది చేస్తాం ఒకటి. ప్రైమరీ స్కూల్లో ఒకటి కాంపౌండ్ వాల్ లేదు, కాంపౌండ్ వాల్ కట్టేస్తాం, ఒకటి రూమ్ కూడా కట్టేస్తాం. ఇంకోటి ముస్లిం మైనారిటీ సోదరులకు ఒకటి వక్ఫ్ బోర్డు నుంచి కబ్రస్థాన్కు వాళ్ళు ఒకటి కాంపౌండ్ వాల్ అడిగారు, అది ఆల్రెడీ మనం శాంక్షన్ పెట్టినాం. ఒక బోర్వెల్స్ అనేటివి నెక్స్ట్ సర్పంచ్ కాగానే బోర్వెల్స్ అనేటి ఇంచుమించు ఒక 10 బోర్ పాయింట్లు వేసేసి ఎక్కడికక్కడ గుమ్ములు కట్టేసి వాటర్ అనేది 24 గంటలు ఉండే విధంగా చేస్తాం. ఒకటి ముస్లిం వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళకు సదరు వాళ్ళకు జీతాలు లేకపోతే రీసెంట్గా ఒక 3 మంత్స్ బ్యాక్ వాళ్ళకి జీతాలు వచ్చే విధంగా ఏర్పాటు చేస్తున్నాం. ముస్లిం సోదరులకు ఏమి ఇంకా ఎటువంటి ఇబ్బందులు ఉన్నా మేము చూసుకోగలే స్థితిలో ఉన్నాము. ఇంకోటి ఈ మధ్యలో మేము ఒక 3 నెలల్లో కనీసం 50 మందికి హాస్పిటల్ పాలైతే ఇంచుమించు రికార్డు స్థాయిలో 5 లక్షల రికార్డు, 5 లక్షల అమౌంట్ ఎవరు ఇవ్వలేరు, కాన్స్టిట్యున్సీ లెవెల్ ఇవ్వలేరు. ఈ ఊర్లో నేను 5 లక్షల రూపాయలు వాళ్ళకు ఎల్ఓసి ఇప్పించడం జరిగింది. అట్లా ఇంచుమించు 20-30 మందికి ఇప్పించినాం. ఇక సీఎం రిలీఫ్ ఫండ్ల చెక్కులు అయితే ఒక బాగానే ఇచ్చినాం, 60 దాకా ఇచ్చినాం. ఈ విధంగా పోతున్నాం. కళ్యాణ లక్ష్మి కానీ ఏ ఆగుతలేవు, అన్ని కంటిన్యూ అవుతాయి. కొద్దిగా ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కొద్దిగా వెనుక ముందు అన్ని చేసుకుంటూ పోతాం.
ప్రజల స్పందన ఎలా ఉంది?
ప్రజల స్పందన చాలా బాగుంది. ఈ రూలింగ్ గవర్నమెంట్ ఉంది, దానికే ఇస్తే మాకు మంచి పనులు జరుగుతాయని ఆలోచనతో ఉన్నారు. పాజిటివ్ ఉంది, 100% మేము విన్ అవుతాం.
ఇప్పుడు కాదు, ఒక
లక్ష్మారెడ్డి, మరి లక్ష్మారెడ్డి, మా అత్తగారు భూషమ్మ అని పెట్టాము.
హ్మ్. హ్మ్.
అది కొద్దిగా ఏజ్ ఫ్యాక్టర్ అని ఏదైనా మాట్లాడుతున్నాము కానీ దాన్ని ఇబ్బంది లేదు. జైపాల్ రెడ్డి గారు అటువంటి అయినా నడవలేని పరిస్థితి అయినా కూడా రాజకీయాలు చేసిన చరిత్ర ఉన్నది. ఇప్పుడు చంద్రబాబు నాయుడుకు 70 ఏళ్ళు ఉంటాయి, మోడీ గారికి 70 ఏళ్ళు ఉంటాయి, వాళ్ళు చేస్తలేరా? ఆమె విజన్ ఉండాలి, చేయాల్సిన విజన్ ఉండాలి. కానీ ఇంట్లో కూర్చొని ఆయన చేయొచ్చు. అధికార యంత్రాంగాన్ని సరైన పద్ధతిలో వాడుకుంటే ఎన్ని విధాలైనా గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు. Bhushamma and son mother of Rajender Reddy వాళ్ళు బాల్ గుర్తుకు అందరూ ఓటేసి మీరు అభివృద్ధికి సహకరించండి. వేస్ట్గా అటు వాళ్ళకి వేసేసి 10 ఏళ్ళు చేయని వాళ్ళకు ఓటేసి వాళ్ళు అనవసరంగా మీ ఓటును చెడగొట్టుకోవద్దని మనం.